Hi! Hello! Train, food చూడబోతికే అర్థమవుతుంది కదా! ఎక్కడికో ట్రావెల్ చేస్తున్నామని చెప్పని. Five hours, ten hours journey కాదండి. ట్వంటీ సిక్స్ అవర్స్ నియర్లీ పట్టింది. ట్వంటీ ఫైవ్ అవర్స్. ఎక్కడికో కాదు, కాశీ ఆ shivaya దర్శనానికి, కుంభమేళాకి. సో, ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి అవకాడో దగ్గర నుంచి ఏది వదలకుండా ఫుడ్ తింటూనే ఉన్నాము. ఇది స్టేషన్ వచ్చేసరికి ప్రయాగ్‌రాజ్. మేము ప్రయాగ్‌రాజ్‌లో దిగలేదు. వారణాసికి దగ్గరలో డీడీ ఉపాధ్యాయ అని చెప్పేసి ఒక స్టేషన్ ఉంది. అక్కడ దిగాము. కానీ ప్రయాగ్‌రాజ్‌లో ఒక్క ట్రైన్ ఆగేసరికి ఇంతమంది జనాలు చూసేసరికి అమ్మో! ఇంతమంది ఉన్నారేంటి అనుకున్నాం. కానీ చాలా మంచిగా ఒక కోచ్ దగ్గరే దగ్గర దగ్గర టూ, త్రీ మెంబర్స్ పోలీసులున్నారు. సో, మంచిగా సెక్యూర్డ్‌గా అనిపించింది. ఓకే అని చెప్పి ఇంకా దగ్గరలోకి ఇంకా వారణాసికి దగ్గరలోకి వస్తున్నాం అన్నప్పుడు చేసి మిగిలినది కూడా కొంచెం ఫుడ్ తినేసి దిగిపోయాము. దిగిన తర్వాత ఫోటో తీసుకోకపోతే ఎలాగా? సో, అందుకని మంచి ఫోటో తీసుకున్నాము. ఫోటో తీసుకుని అక్క ఇంక ఇక్కడి నుంచి ఆటో తీసుకొని స్టార్ట్ అయ్యాం వారణాసికి. డీడీ ఉపాధ్యాయ నుంచి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేశాడు ఒక ఆటోకి. Forty five minutes journey. Road అయితే మాత్రం అస్సలు బాగాలేదు. బట్ అక్కడ ప్రయాగ్ అక్కడ లోకల్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూసుకుంటూ హ్యాపీగా వచ్చాము. ఇంకా వారణాసి వచ్చామన్న ఫీలింగ్ అయితే మాత్రం గంగానదిని చూసాక అనిపించింది. ఇంకా దగ్గరలోకి వచ్చామని చెప్పి కాలభైరవ టెంపుల్కి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉండగానే ఆటో ఆఫ్ చేస్తారు. ఇంక లోపలికి వెళ్ళదు వారణాసి వరకు అని చెప్పి. అంటే ఇంకో త్రీ మీటర్స్ త్రీ కిలోమీటర్స్ అలా ఉంటుంది అనుకుంటాం. ఇంకా అక్కడ మళ్ళీ ఇంకొక ఆటో రిక్షా తీసుకొని మళ్ళీ రూమ్స్ చూడడానికి అప్పుడు టైం వేస్ట్ అయిపోయింది మాకు దగ్గర దగ్గర ఒక one hour one and half hour పైనే. రూమ్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఫుల్ ఫుల్ అని చెప్పి. అలా చూసే టైంలోనే అమరావతి ఆశ్రమం అని చెప్పి ఒకటి కనిపించింది. అది త్రీ మెంబర్స్కి రూమ్కి two thousand five hundred charge చేశారు. సో ఇంకా తప్పదు కదా అనుకొని తీసుకున్నాము. యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ వెళ్ళిన వాళ్ళు బిఫోర్ వెళ్ళిన వాళ్ళు అయితే అంత ఉండదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా కూడా తెలుగు ఆశ్రమాలు దొరుకుతాయి అన్నారు. కానీ ఇంకా అదే టైం కదా వాళ్ళకు కూడా అస్సలు తగ్గించలేదు. హ్మ్. ఈ ఆశ్రమం వచ్చేసరికి ఆశ్రమం అంటే హోటల్‌లాగే అనుకోవాలి. అమరావతి ఆశ్రమం అని పెట్టారు కానీ, ఇదొచ్చేసరికి దశమేధ ఘాట్‌కి దగ్గరుంటుంది. దగ్గర దగ్గర అన్నీ కూడా నియర్ బై అని చెప్పొచ్చు. దశమేధ ఘాట్ కూడా ఒక వన్ కిలోమీటర్ ఇలా ఉంది. అండ్ హ్మ్, మనకి ఆహ్, కాశీ విశ్వనాథ్ టెంపుల్ కూడా నియర్ బై అని చెప్పి అన్నారు. రూమ్ కూడా ఓకే. మరీ వర్స్ట్‌గా అయితే ఏం లేదు. నీట్‌గానే ఉంది. సో, ఓకే అనుకున్నాం. ఇంకా రూమ్‌లోనే మొత్తం అన్ని లగేజ్ పెట్టేసి మేము ఇంకా హ్మ్, గంగాహారతికి వెళ్దాము టైం ఉంటే చూద్దాం అని చెప్పి. ఫస్ట్ ఇంక దిగిన వెంటనే టీ అనుకున్నాం కానీ మలయో అని చెప్పేసని ఇది బాగా వైరల్ అయింది కదా ఇన్‌స్టాగ్రామ్‌లో. ఇది టేస్ట్ చేసాము. సరే చూద్దామని చెప్పి ఎలా ఉంటుందని. అంతగా ఏమనిపించలేదు. మేబీ కొన్నిట్లో బాగుంటుందేమో. ఇక్కడ గంగాహారతి దగ్గరికి వచ్చేటప్పుడు చూడాలి. అసలు హారతి దగ్గర వరకు కూడా లేదు. నేను వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. ఎందుకు అంటే ఫోన్ తీస్తే ఎవరైనా పట్టుకుపోతారేమో అన్నంత భయం అనిపించింది.
ఫుల్ రష్ అసలు ఫుల్ రష్ కాదు, పడిపోతామేమో అన్నట్టే. ఒకరికొకరికి సంబంధం లేకుండా అక్కడ మెట్లు దిగుతూ ఉంటే ఎక్కడ పడతామో అనిపించింది. ఇంకా అలా కాదని చెప్పి దశాశ్వమేధ ఘాట్ నుంచి కొంచెం పక్కకి వెళ్ళి అలా దూరంగా కొంచెం సేపు, ఇంకా అప్పటికే హారతి అయిపోయింది. అందరూ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఆ టైంలో కొద్దిసేపు అలా దూరంగా అయితే చూసాము. ఇంకా గంగాహారతి ఇంకా అవ్వదేమోలే, రేపు పాసిబుల్ అయితే చూద్దామని చెప్పి, ఇంకెలాగో వచ్చాం కదా అని చెప్పని స్నానం చేద్దామని చూసుకుంటూ ఒక్కొక్క ఘాటు దాటుకుంటూ వారాహి ఘాట్ అని ఇంకా అలా ముందుకు వెళ్ళి అక్కడ స్నానం చేసాము. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి మేజర్ టాస్క్ అక్కడ. కొన్ని ప్లేసెస్‌లో వచ్చేసరికి డ్రెస్ చేంజ్‌కి జస్ట్ జస్ట్ ఇలాగ రూమ్స్‌లాగా ఇలా పెడతారు కదా! అలా పెట్టారు. బట్ అవైతే మాత్రం అస్సలు నీట్‌గా లేదు. చూసుకొని, చూసుకొని, చూసుకొని దానికోసం ఒక వన్ కిలోమీటర్, టూ కిలోమీటర్స్ పైన అలా నడుచుకుంటూ వెళ్ళి ఒక దగ్గర డ్రెస్ చేంజ్ చేసుకొని మంచిగా రెడీ అయిపోయి ఇంకా అక్కడి నుంచి కాలభైరవ టెంపుల్‌కెళ్ళాము. చూస్తున్నారు కదా! అక్కడ ఒక దగ్గర ఇలా డోర్ బా అనిపించింది. అందుకని ముగ్గురు మంచిగా తీసుకొని అక్కడే కొన్ని ఫోటోస్ కూడా తీసుకున్నాము. నేను కాశీకి ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. సేమ్ కుంభమేళా టైంలోనే వెళ్ళాం మమ్మీ, డ్యాడీ నేను. కానీ అప్పుడు వెళ్ళినప్పుడు అనుకున్నాను, అబ్బా! ఎంత ప్రశాంతంగా ఉంది. నెక్స్ట్ టైము ఎవ్రీ ఇయర్ కానీ, ఇంకా అప్పుడున్న ఫీలింగ్‌కైతే ఆ టెం అక్కడ కాశీలో ఉన్నంతసేపు ఎవ్రీ టూ, త్రీ మంత్స్‌కి వచ్చేయాలి, టూ, త్రీ మంత్స్‌కి వచ్చేయాలి అన్నట్టు అనిపించింది. కానీ మళ్ళీ నేను సెకండ్ టైం వెళ్ళడానికి ట్వెల్వ్ ఇయర్స్ పట్టింది నిజంగా. కానీ కాశీలో ఉన్నంతసేపు ఆ ఫీలింగ్ గానీ, ఆ వైబ్రేషన్స్ కానీ డిఫరెంట్ అంతే. ఫుల్ ఆకలనిపించి ఇంకా కాలభైరవ టెంపుల్ దగ్గర దర్శనానికి వెళ్ళాం కదా! అక్కడే లాక్టోపై అని చెప్పేసి అవి బిస్కెట్స్ తీసుకున్నాము. బిస్కెట్స్ తీసుకొని క్యూ చూడాలి. నిజం చేసిన తప్పు చెప్తే జరి పోతదంటారు కదా! ఆ వేలోనే దగ్గర దగ్గర క్యూ అయితే మాత్రం చాలా దూరం ఉంది. చిన్న చిన్న షార్ట్ కట్స్ చూసుకుంటూ, చూసుకుంటూ మొత్తం క్యూ అయితే మాత్రం లేము. మధ్యలో మధ్యలో వెళ్తూ అలా వెళ్ళినా కూడా మాకు one and half hour, two hours పట్టింది దర్శనానికి వచ్చేసరికి. ఇంకా పద్ధతిగా ఒకటే క్యూలో వెళ్ళుంటే మాత్రం ఈజీగా ఫోర్ అవర్స్ పైన పడుతుందేమో కాలభైరవ టెంపుల్‌కి. కాలభైరవ టెంపుల్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. అక్కడ కూడా సేమ్ ఫుల్ రష్. ఎక్కడ తోపిసలాట అవ్వకుండా కానీ కొట్టుకో అంటే తోసుకోకుండా మాత్రం దర్శనం అయితే కంప్లీట్ అవ్వలేదనే చెప్పాలి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము దర్శనం అన్నీ అన్నపూర్ణాదేవి టెంపుల్‌కి అన్నిటికి వెళ్ళాం కానీ కాలభైరవ టెంపుల్‌కి వెళ్ళలేదు. సో, అప్పటి నుంచి అనుకున్నా ఫస్ట్ కాలభైరవ టెంపుల్‌కి వెళ్ళి దర్శనం చేసుకున్నాకే వెళ్ళాలని చెప్పి. సో, మమ్మీ వాళ్ళు కూడా ప్రీ ప్లాన్‌గా కొన్ని దీపాలు అన్నీ తీసుకొచ్చారు. మంచిగా అక్కడ దీపారాధన చేసుకున్నాము. అక్కడ చాలామంది అయితే బ్రాహ్మిన్స్ ఉంటారు కదా! పంతులు గారు అంటారు. వాళ్ళు కూర్చొని ఒక దీంతోని కొడుతున్నట్టు, అంటే నార్మల్‌గా ముస్లిమ్స్ అటువైపు చేస్తారు కదా! ఆ వేలో కాదు గానీ జస్ట్ ఒక తాడు కడుతూ ఇలా కొడుతూ ఇలా చేస్తున్నారు. సరే అని మేము చేపించుకున్నాం. బట్ కాకపోతే టూ థౌ టూ హండ్రెడ్ పర్సన్‌కి two hundred rupees per head అని చెప్పి అని చెప్పారు. మేమైతే మాత్రం ఫిఫ్టీ రూపీస్ అలా ఇచ్చాము అంతే. ఇంకా అక్కడి నుంచి దుండి గణపతి టెంపుల్‌కి వెళ్ళాము. ఇది చాలా చాలా మంచిదంట. కాలభైరవ టెంపుల్ తర్వాత ఇది ఇక్కడికి ఇది నియర్ బైయే.
దర్శనానికి వెళ్ళాలి అని చెప్పని నేను వెళ్ళి ముందే యూట్యూబ్‌లో ఏ ఏ టెంపుల్స్‌కి వెళ్ళాలి ఏంటి అని చెప్పి చెక్ చేసుకుంటూ వెళ్ళాము. సో, మళ్ళీ ఇక్కడ shivaya దర్శనం అయింది. shivaya దర్శనం ఇక్కడ దుండి గణపతి టెంపుల్ దర్శనం అయ్యేసరికి మాకు టైం టెన్ థర్టీ అలా అయిపోయింది. మేము అప్పుడు చెక్ చేసుకుంటే మృత్యుంజయ టెంపుల్ అని చెప్పేసి అని ఉంటుంది కదా, ధన్వంతరి ధన్వంతరి టెంపుల్ అని చెప్పేసి అని అంటారు. అది లెవెన్ థర్టీ లెవెన్ వరకు ఉంటుంది అన్నారు. అసలు మేము వెళ్ళగలమా లేదా అనుకున్నాం. ఆటోలు ఒక్కటి కూడా లేవు, రిక్షాలు కానీ. సో, మళ్ళీ అక్కడి నుంచి two and half three kilometres ఉంది, నడుచుకుంటూనే వెళ్ళాము లాస్ట్‌కి. మేము అక్కడ రీచ్ అయ్యేసరికి ఎగ్జాక్ట్ లెవెన్ అయింది. అప్పుడు కూడా మంచిగా జనాలు చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు. అక్కడ మనం ఏదైతే పాలుతో అభిషేకం చేస్తామో మళ్ళీ ఆ పాలని మనకి ఇస్తారు. తండ్రికి మనం అభిషే ఇవి చేస్తాం కదా, ది ఏవైతే ఫో దండ మాలలు అవి వేస్తామో ఆ మాలలు కూడా మనకి రిటర్న్ వేస్తారు. చాలా ప్రశాంతంగా చాలా పెద్ద టెంపుల్, చాలా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ధన్వంతరి నూతిలాగా ఉంటుంది అన్నమాట, బావి. అందులోని వాటర్ తాగితే మనకి ఏవైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉంటే తగ్గిపోతాయి అంటారు. మెయిన్ థింగ్ ఇంకా ఏంటి అంటే మార్నింగ్ టైంలో వెళ్ళామనుకోండి, ఆ బావిలోకి చూస్తే చేపలు కనిపిస్తాయి కదా, ఆ చేపలు ఋషులు అంటాం. సో అది చూస్తే ఇంకా మంచిది అన్నారు. కాకపోతే మేము వెళ్ళింది నైట్ టైం కదా, సో మాకు ఆ పాసిబిలిటీ అయితే లేదు. మంచిగా వాటర్ తాగి ప్రశాంతంగా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను. అప్పటికే టైం వచ్చేసరికి నియర్ బై ఒక లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయింది. కానీ అసలు రష్ అయితే చూస్తున్నారు కదా జనాలు ఎలా తిరుగుతున్నారు. మా రేణు వాళ్ళైతే కాళ్ళు నొప్పులు వచ్చేలా కూర్చున్నారు. నేను ఆ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాం. ఇంకా హోటల్కి వెళ్ళేసరికి ఈజీగా ట్వెల్వ్ టెన్ అలా అయింది. ఇంకా అప్పుడు కొంచెం ఉప్మా ఉంటే మార్నింగ్వి కోసం ఆ చిప్స్ అవి ఉన్నాయి, అవి తిన్నాము. కొంచెం స్వీట్ క్రేవింగ్ అనిపించి ఆ బిస్కెట్ కూడా కంప్లీట్ చేశాను. రేపు వచ్చేసరికి తండ్రి దర్శనానికి వెళ్తాను. డే టూ we ఎలా అయింది అన్నది కూడా వీడియో పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye, take care.